హాయ్ వ్యూవర్స్, నిన్ననే మనం మాట్లాడుకున్నాం కవితకి సంబంధించి సిబిఐ కూడా ఎంటర్ అయింది. మేము విచారణ చేయాలి, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి కోర్టును అడుగుతూ ఉంది. కోర్టు అనుమతి ఇచ్చిందా లేదా డిస్కస్ చేద్దాం తర్వాత అనుమతి ఇచ్చింది. అయితే ఈ మూమెంట్లో సిబిఐ మాజీ డి LakshmiNarayana ఏమంటున్నారు, నాకున్నటువంటి అనుభవంతో నేను చెప్తున్నాను, సిబిఐ ఇప్పుడు కనుక ఇన్వాల్వ్ కాకపోతే తర్వాత ఆమెను విచారించాలి అంటే ఇప్పుడు ఉన్నంత సౌకర్యం వాళ్ళకు ఉండకపోవచ్చు. ఇప్పుడు సౌకర్యం ఎలాగా, ఆమె చుట్టూతో జనాలు ఎవరు ఉండరు, ఆమె తీహార్ జైల్లో ఉంది. తర్వాత వీళ్ళు అడిగేవాడికి సమాధానం చెప్పక తప్పదు. ఎందుకు, ఆల్రెడీ ఈడీ కేసులో కదా ఆమె లోపల ఉంది. ఇప్పుడు సిబిఐ వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు కూడా సరిగా సమాధానం చెప్పకపోతే మేము అడిగాము ఆమె సమాధానం చెప్పలేదు అని కోర్టు ముందు కనుక చెప్తే ఆమె ఇంకా రిమాండ్ పొడిగించే అవకాశం ఉండొచ్చు. ఈడీ ఏం చేస్తుంది, రిమాండ్ని ఎక్స్టెండ్ చేస్తూ ఉంది, కోర్టు ముందు కోర్టుకు చెప్పి ఎక్స్టెండ్ చేపిస్తా పోతుంది. ఆమె బెయిల్కి అప్లై చేస్తూనే ఉంది. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మధ్యంతర బెయిల్ కోసం అడిగింది. కోర్టు దయ చూపి ఒకవేళ బెయిల్ కనుక ఇస్తే ఆమె బయటకు వచ్చింది. బయటకు వచ్చాక విచారణ చేయడం కష్టం, ఎందుకంటే ఆమె చుట్టుపక్కల జనాలు ఉంటారు, టైం కుదిరి కుదరక, అండ్ బయట ఉన్నప్పుడు ఆమె ఆలోచన ఒకలాగా ఉండొచ్చు. సో బయటకు వస్తే కష్టం, లోపలే కనుక ఉన్నట్టు. గతంలో సిబిఐ ఆల్రెడీ విచారించింది ఆమెని, ఎక్కడ ఆమె ఇంటి దగ్గర. ఒక మనిషిని వాళ్ళ ఇంట్లో విచారించిన దానికి పోలీస్ స్టేషను సిబిఐ ఆఫీస్లోనూ విచారించిన చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలా ఇప్పుడు సిబిఐ వాళ్ళకి ఒక రకం చెప్పాలంటే ఒక గొప్ప అవకాశం ఇది. తీహార్ జైలులో ఆమె ఉన్నారు అండ్ వీళ్ళు వెళ్ళి విచారణ చేస్తున్న మూమెంట్లో ఆమె నిజాలు చెప్పే అవకాశం ఉంటుంది అని ఈయన చెప్తా ఉన్నాడు. ఎవరు, LakshmiNarayana. ఇక ఇప్పుడు కోర్టు ఏమైనా పర్మిషన్ ఇచ్చింది సిబిఐ వాళ్ళకి, 1 డే బిఫోర్ మీరు తీహార్ జైలు అధికారులకు చెప్పండి. తర్వాత మీరు వెళ్ళేటప్పుడు ఒక ల్యాప్టాప్ అండ్ స్టేషనరీ తీసుకుని రండి, అంటే పెన్నులు పేపర్లు లైక్ అలా నోట్ చేసుకోవడానికి, ల్యాప్టాప్లో రికార్డ్ చేసుకోవడానికి. ఓకే. తర్వాత మహిళా పోలీస్ కానిస్టేబుల్ ఉంటారు కదా, మహిళా పోలీసులు, వారిని తీసుకెళ్ళండి, వారి సమక్షంలో ఆమె సెక్యూరిటీ ఉండేలా చూడండి, ఎందుకంటే ఆమె మహిళ. సో ఆమెను కొడతం కావచ్చు తిడతం కావచ్చు చేయకూడదు, పద్ధతిగా విచారించండి. మహిళా పోలీసులు ఉంటారు, అంత రికార్డ్ అవుతూనే ఉంటుంది. 1 డే బిఫోర్ జైలు అధికారులు చెప్పండి అన్నారు. అయితే ఈరోజు ఎంత తారీఖు, 6, రేపు 7, ఎల్లుండి 8, 8వ తారీఖు ఉదయమే మధ్యంతర బెయిల్ మీద వచ్చేసి ఆమెకు తీర్పు ఇచ్చే అవకాశం ఉంది ఇక్కడ. సో ఇప్పుడు సిబిఐ వాళ్ళకి ఏమన్నారు, వచ్చే వారంలో జైలులో మహిళా పోలీసుల సమక్షంలో ఆమెను విచారించండి అన్నారు, పర్మిషన్ ఇచ్చారు. అంటే ఇండైరెక్ట్ మీకు ఏం అర్థమవుతుంది, మధ్యంతర బెయిల్ ఇచ్చే అవకాశం లేదు ఇక్కడ నాకు అనిపిస్తుంది. రెగ్యులర్ బెయిల్ ఎప్పుడు, ఈ నెల 20న విచారణ అన్నారు. విచారణ చేసి తీర్పు రిజర్వ్ చేసి మళ్ళీ ఎప్పుడు ఇస్తారు అది. సో ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఆమె యొక్క బయటకు వచ్చే అవకాశం ఇప్పటం లేదని నాకు అనిపిస్తుంది. ఈడీ వాళ్ళేమో ఆమె సాక్షులు ప్రభావితం చేస్తుంది, ఎప్రూవర్గా మారనని బెదిరిస్తూ ఉంది, అండ్ మేము అడిగినప్పుడు ప్రాపర్ డేటా ఇవ్వటంలా ఆమె దగ్గర డేటా అంతా కూడా అరెస్ట్ చేశారు వాళ్ళు చెప్తున్నారు. సిబిఐ కూడా ఆల్మోస్ట్ ఇదే చెప్తుంది.
అండ్ మేము గతంలో అడిగిన దానికి ఆమె చెప్పిన దానికి ఇప్పుడు ఈడీ వాళ్ళు చెప్పిన దానికి విచారణలో వాళ్ళు తీసుకున్న డేటాకి వ్యత్యాసం కనిపిస్తుంది. అంటే మేము ఇంకా ఆమెను విచారణ చేసి చాలా విషయాలు తెలుసుకోవాల్సింది ఉంది. కాబట్టి మా కస్టడీకి ఎవరు కాబట్టి ఇస్తే సంతోషం, జైలులోనే ఉన్నారు కాబట్టి విచారిస్తున్నారు, ఓకే పర్మిషన్ ఇచ్చేస్తున్నారు. Then ఇప్పుడు నాకు అనిపిస్తున్న ప్రకారం, సిబిఐ మాజీ LakshmiNarayana చెప్తున్న ప్రకారం, ఈడీ ఫైనల్ ఛార్జ్షీట్లో కానీ సిబిఐ ఫైనల్ ఛార్జ్షీట్లో కానీ ప్రాపర్ వేలో లేదు విచారణ అండ్ సెక్షన్లు కానీ వారు తీసుకున్న డేటా కానీ వీక్గా ఉందనుకున్నప్పుడు అప్పుడు కవితకు బెయిల్ రావచ్చు. లేదు అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, ఈమె కింగ్ పిన్, ఈమె మాస్టర్ ప్లాన్, ఈమె స్కెచ్ అంతా ఏమిదే, ఇదిగో అపూర్వ మారణలు ఇచ్చిన డేటా ఇది, వాళ్ళ ఫోన్ సంభాషణలు ఇవి, మనీకి సంబంధించి ట్రాన్సాక్షన్ ఎప్పుడు ఎలా జరిగినవి ఇవి, వాళ్ళు ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు ఏంటనేది ఇది, అన్ని పక్కా కనుక సేకరించి కోర్టు ముందు కనుక పెడితే ఆమె జైలు నుంచి జైలులోనే శిక్ష పడే అవకాశం అయితే ఉండొచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించి ఎంత పీకల అవినీతి కూరుకుపోయింది అనటానికి వాళ్ళ కూతురే ఎగ్జాంపుల్ రేపు జనాలు మాట్లాడుకున్నారంటే ఒక్క సీటు కూడా రాకపోవచ్చు రేపు లోక్సభ ఎన్నికలు. ఆల్రెడీ కేసీఆర్ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, యథావిధి జనాలను డైవర్ట్ చేయాలి. బట్ జనాలు చాలా క్లారిటీగా ఉన్నారు ఈసారి మాత్రం. సో బీఆర్ఎస్ని ముంచటమా లేదా అన్నది కవిత కేసు మీద డిపెండ్ అయి ఉంది. రేపు సోమవారం మధ్యంతర బెయిల్ ఇచ్చారా, BRS safe and Kavitha safe. Bail ఇవ్వలేదా, సిబిఐ తిహార్ జైలు విచారణ కంటిన్యూ చేస్తున్నారా, ఈలోపు ఈడీ కూడా ప్రాపర్ వేలో సాక్ష్యాలు సేకరించి కోర్టు ముందు పెట్టిందా, ఆమెకి రిమాండ్ కంటిన్యూ చేస్తారు. అండ్ ఈలోపు విచారణ కంప్లీట్ అయిపోయి తీర్పు కనుక ఇచ్చినట్టయితే జైల్లోనే ఉండక తప్పదు. ఈలోపు కేజ్రీవాల్ సంబంధించిన ముఖ్యమంత్రి పదవి కూడా వదిలేస్తారు. మేబీ సునీత ఆయన భార్య ఆమె ముఖ్యమంత్రి అయితే అంటూ ఉన్నారు. సో ఎన్నికల సమయంలో అటు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇటు బీఆర్ఎస్కి తీవ్రమైన తలనొప్పులు తీసుకొచ్చేదని పెట్టిందంటే అది ఈ లిక్కర్ కేసే.